Welcome to Ismart Salomi. Colonel Sofiya Qureshi, Vyomika Singh వీరిద్దరి పేరు ప్రపంచ వ్యాప్తంగా మారుమోగుతుంది. ఎవరి నోట విన్నా, ఏ నలుగురు కలిసి మాట్లాడుకున్నా వీళ్ళ గురించే. ఇక గూగుల్, సోషల్ మీడియాలో అయితే తెగ వెతికేస్తున్నారు. ఇంతకీ ఎవరి sophia qureshi, వ్యోమికా సింగ్, వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, కెరియర్లోని ముఖ్య ఘట్టాలేంటి, ప్రత్యేకించి మరి ఆపరేషన్ సింధూర్ గురించి సోఫియాతోనే కేంద్రం మీడియాకు ఎందుకు వివరాలు చెప్పించింది, ఎవరి వింగ్ కమాండర్ వ్యోమికా సింగ్ అనే ఆసక్తికరమైన విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 1981లో గుజరాత్లోని వడోదర్లో కల్నల్ ఖురేషి జన్మించారు. 1997లో ఎంఎస్యు బరోడాలోని సైన్స్ ఫ్యాకల్టీ నుంచి బిఎస్సి కెమిస్ట్రీ చదివారు. బయోకెమిస్ట్రీలో ఎంఎస్సి కూడా పూర్తి చేశారు. కేవలం 17 ఏళ్ల వయసులోనే 1999లో ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ ద్వారా భారత సైన్యంలో చేరారు. అలా అనతి కాలంలోనే అత్యున్నత స్థాయికి ఎదిగారు. ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక మిషన్లో ఆర్మీ బృందానికి నాయకత్వం వహించిన మొదటి భారతీయ మహిళా అధికారిణిగా ఆమె గుర్తింపు పొందారు. ఖురేషీ నాన్న కూడా కొన్నేళ్ల పాటు సైన్యంలో చేశారు. అంతకు మునుపు ఆమె తాత భారత సైన్యంలో సేవలు అందించారు. కల్నల్ సోఫియా ఒక మెకనైజ్డ్ ఇన్ఫాంట్రీ అధికారిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కుమారుడు కూడా ఉన్నారు. 2016లో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అనే బహుళ జాతీయ సైనిక విన్యాసాల్లో 40 మంది సభ్యుల భారత ఆర్మీ బృందానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారిణిగా colonel sophia qureshi గుర్తింపు పొందారు. ఆ విన్యాసాల్లో చైనా, అమెరికా, రష్యా, జపాన్, దక్షిణ కొరియా సహా 18 ఆసియన్ ప్లస్ దేశాలు పాల్గొన్నాయి. అన్ని ఆసియన్ ప్లస్ బృందాల్లో ఏకైక మహిళా కంటింజెంట్ కమాండర్ సోఫియా కావడం విశేషం. అంతేకాకుండా ఆమె 6 ఏళ్ల పాటు ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక కార్యకలాపాలలో పాలు పంచుకున్నారు. 2006లో కాంగోలోని యుఎస్ మిషన్లో కూడా సేవలు అందించారు. యుద్ధ ప్రాంతాలలో కాల్పుల విరమణను పర్యవేక్షించడం, అక్కడి ప్రజలకు సహాయం చేయడం గర్వంగా ఉందని సోఫియా ఒకసారి మీడియాతో పంచుకున్నారు. 2010 నుంచి శాంతి భద్రతా కార్యక్రమాలలో చురుగ్గా ఉన్నారు. పంజాబ్ సరిహద్దుల్లో జరిగిన ఆపరేషన్ పరాక్రమంలో చురుగ్గా పాల్గొన్నారు. ఇందుకు గాను ఆమెకు General Officer Commanding in Chief ప్రశంసా పత్రం లభించింది. అలానే ఈశాన్య ప్రాంతాల్లో వరద సహాయక చర్యల సమయంలో కమ్యూనికేషన్లో ఆమె చేసిన కృషికి ఆమె సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ ప్రశంసా పత్రం లభించింది. ప్రస్తుతం colonel sophia qureshi భారత సైన్యంలో సిగ్నల్స్ కార్ప్స్లో పనిచేస్తున్న ప్రతిష్టాత్మకమైన అధికారి. యువతులు సైన్యంలో చేరండి అని ప్రేరణాత్మక సందేశాలు ఇస్తుంటారు.
ఇది యావత్ దేశ వ్యాప్తంగా ఉన్న యువతులను దేశ సేవకు ప్రోత్సహించాలన్నదే ఆమె ఉద్దేశం. యూనిఫామ్లో ఉన్న మహిళలు దేశానికి అంకిత భావంతో సేవ చేయాలని ఎందరినో ప్రోత్సహించారు. sophia qureshi భారత సైన్యంలో మహిళా అధికారులకు మార్గదర్శకంగా నిలుస్తున్నారు. ఆమె నాయకత్వం, శాంతి దళాలలో సేవ, కుటుంబ నేపథ్యం ఆమెను దేశానికి గర్వించదగిన వ్యక్తిగా నిలిపింది. కాగా ఆపరేషన్ సింధూర్ తర్వాత మీడియాతో వివరాలు వెల్లడించింది కూడా ఖురేషీనే. ఇవన్నీ ఒక ఎత్తైతే ఆపరేషన్ సింధూర్లో కూడా సోఫియా పాల్గొన్నారు. జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో అసువులు బాసిన భారతీయులకు న్యాయం చేసేందుకే క్షిపణి దాడులు చేశాం. కేవలం కాల్పులు ఆపించడమే కాదు, అక్కడి ప్రజలకు మానవతా సహాయం కూడా చేయడం మా బాధ్యత. ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ ఆధారంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించాం. ఉగ్రవాద శిబిరాలను ఖచ్చితంగా గుర్తించి వాటిని ధ్వంసం చేశాం. ఈ దాడుల్లో పాకిస్తాన్ పౌరులు చనిపోలేదు. 3 దశాబ్దాలుగా పాకిస్తాన్ పాక్ ఆక్రమిత జమ్మూ కాశ్మీర్లోనూ విస్తరించి ఉన్న ఉగ్రవాద నియామకాలు, శిక్షణ కేంద్రాలు, లాంచింగ్ ప్యాడ్లు వంటి గత పాకిస్తానీ ఉగ్రవాద మౌలిక సదుపాయాలను నిర్మిస్తోంది. వాటన్నిటినీ ధ్వంసం చేయడమే మా లక్ష్యం అని మీడియాకు ఖురేషి వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా పాక్లో ఎక్కడెక్కడ దాడులు జరిపారో పూర్తి వివరాలను మ్యాప్లో వివరించారు. అనంతరం పాక్లోని టెర్రరిస్టు క్యాంపును ధ్వంసం చేసిన వీడియోను ఇండియన్ ఆర్మీ రిలీజ్ చేసింది. 2008 ముంబై దాడులకు పాల్పడిన అజ్మల్ కసబ్, డేవిడ్ వంటి కరుడుగట్టిన ఉగ్రవాదులు ఈ ప్రాంతంలోనే శిక్షణ పొందారని colonel sophia qureshi వివరించారు. అలానే బహవల్పూర్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్ ప్రధాన కార్యాలయం ఉండేదని, అక్కడ ఉగ్రవాదులను రిక్రూట్ చేయడంతో పాటు వారికి శిక్షణ కూడా ఇచ్చారని కల్నల్ పేర్కొన్నారు. బుధవారం అర్ధరాత్రి పాక్పై భారత్ చేసిన మెరుపు దాడులపై భారత రక్షణ, విదేశాంగ శాఖ మీడియాకు బ్రీఫింగ్ ఇచ్చిన సంగతి తెలిసిందే. Colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh operation గురించి మీడియాకు వివరించారు. కాగా Indian air force wing commander Vyomika Singh చిన్నప్పటి నుంచి పైలట్ అవ్వాలని ఎన్నో కలలు కన్నారు. చదువుకునే రోజుల్లో ఎన్సీసీలో చేరారు. ఇంజనీరింగ్ విద్యను పూర్తి చేసి భారత వైమానిక దళంలో హెలికాప్టర్ పైలట్గా కెరియర్ ప్రారంభించారు. 2019 డిసెంబర్ 18న ఆమె ఫ్లయింగ్ బ్యాచ్లో శాశ్వత కమిషన్ హోదా పొందారు. జమ్మూ కాశ్మీర్, ఈశాన్య రాష్ట్రాల్లోని ఎత్తైన ప్రాంతాలతో పాటు అత్యంత సవాళ్లతో కూడిన ప్రాంతాల్లో ఆమె చేతక్, చీతా హెలికాప్టర్లను నడిపారు. ఎన్నో రెస్క్యూ ఆపరేషన్లలో Vyomika పాల్గొని ఔరా అనిపించారు. కాగా భారత నారీ శక్తి ప్రతిరూపాలు colonel Sofiya Qureshi, wing commander Vyomika Singh operation Sindoor గురించి దేశ ప్రజలతో పాటు ప్రపంచానికి వివరించిన తీరు భారత నారీ శక్తి గొప్పతనానికి నిదర్శనం. భారత స్త్రీ ధైర్యానికి, వీరత్వానికి, సామర్థ్యానికి నిలువెత్తు ప్రతీక ఇది. కాగా పహల్గాం ఘటనలో ప్రాణాలు కోల్పోయిన వితంతువులకు ఉగ్రవాదులు వెళ్లి మీ మోదీకి చెప్పండి అన్నారు. భారతదేశం యొక్క నారీ శక్తిని చూపించడానికి, ప్రతీకార చర్యను వివరించడానికి భారతదేశం colonel Sofiya Qureshi, wing commander Vyomika సింగ్ను పంపడం, మీడియాకు కూడా వివరాలు వారితోనే చెప్పించడంతో ఆడపడుచులకు భరోసా ఇచ్చినట్లుగా ఉంటుందని ఇలా కేంద్ర ప్రభుత్వం ఇలా చేసినట్లు తెలుస్తుంది. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశం తీసుకున్న చర్యల పట్ల జాతికి భరోసా కల్పించడమే కాకుండా మహిళల ధైర్య సాహసాలను, వాళ్ళ పాత్రను ఎలివేట్ చేయడమే లక్ష్యమని చెప్పుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.